ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదండి. న్యూ ఇయర్ అనేది ఎప్పుడు జరుపుకుంటాము? జనవరి ఫస్ట్ రోజున జరుపుకుంటారు. అంటే జనవరిని మొదటి సంవత్సరాదిగా, ఆంగ్ల సంవత్స సంవత్సరాదిగా మనం జరుపుకుంటాం. అలాగే అండి, తెలుగు సంవత్సరాది ఎప్పుడు వస్తుంది? ఉగాదికి వస్తుంది. కానీ రామావతారానికి ముందు కార్తీక మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజు. అంటే కృత్తికా నక్షత్రం అంటే మొదటి నక్షత్రం అంటండి లెక్కల ప్రకారం. కానీ మామూలుగా అశ్విని, భరణి అని అట్లా చెప్తాం కదా. కానీ నక్షత్రాలలో మొదటి నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఆ నక్షత్రం రోజున కార్తీక కృత్తిక రోజు ఉగాది పండగని, అంటే యుగాదిని జరుపుకునేవాళ్ళు. అంటే అదే మొదటి మాసంగా లెక్క కట్టేవాళ్ళంట. కానీ ఎప్పుడైతే రాముడు జన్మించాడో, రాముడు పురుషులలో అంటే ఉత్తమ పురుషుడు, అంటే పరిపూర్ణ పురుషుడు. ఆయన మొట్టమొదటి మానవుడిగా లెక్క లెక్కలోకి వస్తాడనమాట. కాబట్టి ఆయన పుట్టిన నెలని చైత్రమాసంగా, అంటే ఆయన నవమిన పుట్టాడు కాబట్టి దానికి వారం ముందు రోజున మనము యుగాదిని జరుపుకుంటాం. కాబట్టి మనం చైత్రమాసాన్ని మొదటి మాసంగా జరుపుకోవడం రామావతారం తర్వాత జరిగిందండి. కాబట్టి అసలు యాక్చువల్గా అయితే కార్తీక మాసమే మొదటి మాసము. మనం రాముణ్ణి మొదటి మానవుడు కాబట్టి అప్పుడు చేసుకుంటాం. ఇదండి అసలు విషయం. ఓకేనా?